ఫ్రెండ్స్, భారీ వర్షం వెలిచాల గ్రామంలో అయితే అతి భారీ వర్షం కురుస్తుంది. హెవీ రెయిన్ దాదాపు ఈ రోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఈ హెవీ రెయిన్ అంటే ఇదే. ఇంత భారీ వర్షం అయితే మనం ఇంతవరకు కనివి నెరగని వర్షం అయితే కురుస్తుంది. ఈ భారీ వర్షం మనం మెయిన్ విజువల్స్ ద్వారా చూపిస్తున్నాం మీకు. ఇంత మంచి హెవీ రెయిన్ అయితే ఇప్పటి వరకు ఈ వర్షాకాల సీజన్లో అతిపెద్ద రెయిన్ ఇదే అంటే మీరు నమ్మశక్యం కాదు, నమ్మాల్సిందే. అంత హెవీ రెయిన్ అయితే మనం కురుస్తుంది. అసలు ఆకాశం అంతా మేఘావృతమై మన కుంభవృష్టి కురుస్తున్నట్టు కురుస్తుంది వర్షం అయితే మన వెలిచాల గ్రామాన్ని. ఈ వర్షం అయితే మనం ఎప్పుడు చూడలే ఇంత భారీ వర్షం. ఇంత భారీ వర్షాన్ని మనం చూడడం first time. Friends, heavy rain కురుస్తుంది వెలిచాలలో. ఇప్పటి వరకు మనం మార్నింగ్ చూసిన లైవ్ చూసినాం కానీ అంతకన్నా హెవీ రెయిన్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంత భారీ వర్షం అయితే మనం నమోదవడం ఈ వర్షాకాల సీజన్లో ఇదే మొదటి వర్షంగానే అయితే భావిస్తున్నాను. చూడండి, మా ఇంటి మా ఇంటి ముందు అయితే ఇగో హెవీ రెయిన్ ఎట్లా కురుస్తుందో. ఈ హెవీ రెయిన్కి అయితే ఇగో మా రోడ్ మార్గంలో చూడండి, జస్ట్ ఇగో మోర్లో చూడండి, మనకు మోర్ ఎంత హెవీ హెవీగా పోతుంది అనేది మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇగో గ్రౌండ్ వాటర్, ఈ రేంజ్లో గ్రౌండ్ వాటర్ అయితే అసలు వర్షం ఈ ఏరియా నుంచి పూర్తిగా వర్షం నీళ్ళు అయితే మనకు ఇటే రావాల్సి ఉంటుంది. ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వల్ల మొత్తం వర్షం నీళ్ళ ఇళ్ళ నుండి వచ్చేది మొత్తం రోడ్డు మార్గానే రావాలి. ఈ రోడ్డు మార్గంలో చూడండి ఎంత హెవీగా వర్షం అయితే వస్తుందో. మనకు పూర్తిగా హెవీ రెయిన్ అంటే హెవీ రెయిన్. ఈ వర్షాకాల సీజన్లోనే దాదాపు ఈ డేంజరస్ వర్షం కురుస్తుందని చెప్పొచ్చు. దాదాపు ఈ ఈ వర్షం ఇలా కొనసాగితే దాదాపు కుంటలు చెరువులు ఏం లేకుండా పూర్తి స్థాయిలో నీటి మట్టానికి వచ్చే అవకాశం ఉంటుంది. మనం మనకైతే ఏం కనబడతలేదు హెవీ రెయిన్ వల్ల. దట్టంగా వర్షం అయితే కురుస్తుంది. మంచి వర్షం అయితే మనకు ఫాలో అప్ అయింది. ఇప్పుడు ఈ ఈ రెయిన్ మనకి ఇది దాదాపు శివాలయం పోయే రూట్ ఇది. ఈ రూట్ నుంచి అయితే వర్షం అయితే దండిగా వస్తుంది. మనకు మనకు వాటర్ ఫ్లోయింగ్ చూడండి ఫ్రెండ్స్, మీకు కనబడుతుంది విజువల్స్ లో మనకు వాటర్ ఫ్లోయింగ్ అనేది మొత్తం పూర్తిగా వర్షం నీళ్ళు అయితే మంచి హెవీ రెయిన్లో పోతుంది. గ్రామం అయితే దట్ట ఈ వర్షం ఈ వర్షం దాదాపు ఒక రెండు గంటలు ఇట్లా కొట్టినట్టుంటే దాదాపుగా ఆ కుంట వెలిచాల కుంటలు అయితే కలకలాడే అవకాశం ఉంటుంది. అంతరస్తా ఇట్లా కొడుతుంది అనుకుంటున్నా. చూడండి ఎటు చూసినా వర్షపు నీళ్ళే.
మనం ఇగో ఈ సైడ్ చూసిన వస్తే వర్షపు నీళ్ళే. మనం ఇందాక జస్ట్ ఒక వన్ అవర్ బిఫోర్ అయితే మనం లైవ్ చూసినాం. అప్పుడు కొంచెం వర్షం తగ్గినప్పటికీ మళ్ళీ హెవీ రెయిన్ అయితే కురుస్తుంది. ఈ హెవీ రెయిన్ ఇలానే ఆ, కురిస్తే చూడండి మీకు ఈ ఆ, మీకు క్లారిటీగా చూపిస్తున్నా వాటర్ ఎట్లా వస్తున్నాయి అనేది. మనకు వర్షపు నీళ్ళు ఏ రకంగా వస్తున్నాయి, మోరిని పట్టుకు దాదాపు ఫుల్ ఫుల్ రెయిన్ వల్ల మనకు నీళ్ళు అయితే పూర్తిగా వస్తున్నాయి. ఎక్కడ చూసినా దాదాపు రోడ్డు, ఈ రోడ్డు మొత్తం రోడ్డు పట్టుకొని వస్తుంది చూడండి. మనకు పూర్తి స్థాయిలో రోడ్ అయితే కనబడుతుంది. ఈ రోడ్ హెవీ రోడ్ మొత్తం వాటర్తో ఇక్కడ ఒక చిన్న బ్రేకర్ ఉంటుంది, ఆ బ్రేకర్ని పట్టుకొని వస్తే మనకు రెయిన్ అయితే వస్తుంది. దాదాపుగా పూర్తి రెయిన్ అయితే వస్తుంది. ఎక్కడ వస్తుంది వాటర్ లెవెల్ అయితే దండి వాటర్ లెవెల్ వస్తున్నాయి. ఏ మాత్రం వర్షం అయితే తగ్గట్లేదు, దండి వర్షం అంటే భారీ వర్షం కురుస్తుంది. ఈ భారీ వర్షం మనకు ఇంకో గంట రెండు గంటలు ఇలా కొనసాగితే మాత్రం దాదాపు గ్రౌండ్ వాటర్ అయితే పూర్తిగా వచ్చే అవకాశం, వరద నీళ్ళు వస్తే పూర్తిగా వచ్చే అవకాశం ఉంటుంది. మనకు హెవీ రెయిన్ ఇది. హాయ్ బ్రో, మీరు ఎవరో లా మనకు ఈ వర్షం మంచి వర్షం కురుస్తుంది. ఇగో ఇప్పటికి మనం లైవ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వరద అయితే ఇంకా హెవీ పెరిగిందని చెప్పొచ్చు. వరద నీరు అయితే ఇగో దాదాపు రోడ్డు మొత్తం పట్టుకుని పోతుంది వరద నీరు అయితే. రోడ్డు ఈ రోడ్డు మొత్తం అంటే ఇది పూర్తిగా మనకు కొంచెం ముందుకు పోయే కొద్దీ, వర్షం ముందుకు పోయే కొద్దీ మొత్తం మనకి డ్రైనేజ్లో కలిసే అవకాశం ఉంటుంది. ఈ డ్రైనేజ్ కాడ మనకు మత్తడి దునికినట్టే చూడండి, ఒక హెవీ రేంజ్ మత్తడి దునుకుతుంది చూసిర్రా. మనకు మత్తడి లెక్కనే సేమ్ వర్షం ఈ మోరులోకి వెళ్తుంది. దాదాపు ఇదంతా ఇక్కడే కలిసే అవకాశం ఉంటుంది. ఇక్కడ బ్రేకర్ నూట్ల ఇక్కడ అయినా లేకుంటే ఎంత దూరం వీలైతే అంత దూరం వర్షపు నీళ్ళు ఇలా జర్నీ చేసేది. మనకి ఇక్కడ ఫ్లో చూస్తే అర్థమవుతుంది మీకు ఎట్లా ఫ్లో వస్తుంది అనేది. ఇక్కడ నుంచి కొంచెం కొంచెం ముందుగా ఈ రేంజ్లో కలిసే అవకాశం ఉంటుంది. ఇంత హెవీ రెయిన్ అయితే మనం ఫస్ట్ టైం చూస్తున్నాం. మనకు ఈ డ్రైనేజ్ వాటర్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత హెవీగా కురుస్తుంది అనేది. మొత్తం ఫ్లో మొత్తం ఇట్లా ఈ ఏరియాను పట్టుకొని వస్తుంది, మొత్తం ఫుల్ రెయిన్.
కేవలం ఇది మా నేను మేము ఉండే ఏరియాలో కురుస్తున్న వర్షం ఇది. ఇంకా మనకు మిగతా ప్రాంతాల్లో ఎట్లా కురుస్తుందో తెలియదు. మొత్తానికైతే ఈ ఈ సంవత్సరంలో ఇదే హెవీ రెయిన్గా మనం చెప్పుకోవచ్చు. ఆ మధ్యలో ఒకటి కొట్టు ఈ మంత్లో అయితే ఇదే హెవీ రెయిన్. పూర్తిగా దట్టమైన వ- ఆ, వర్షం అయితే కురుస్తుంది. పవర్ సప్లై ఇస్తా ఉంది, కరెంటు అత్తు పోతుంది. ఫ్రెండ్స్ మీరైతే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. కరెంట్ స్తంభాలు అక్కడిక్కడ, ఎందుకంటే దట్ ఈ వర్షం వల్ల షార్ట్ సర్క్యూట్ వచ్చే అవకాశం ఉంటాయి అక్కడక్కడ. అందుకోసం కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిందిగా నేనైతే మనవి చేస్తున్నా. ప్రస్తుతం అయితే మనకు ఈ దండి వర్షం, ఈ వర్షంతో ఆ గ్రౌండ్ వాటర్ అయితే పూర్తిగా పెరిగే అవకాశం ఉంటుంది. మనకు ఆ, ఒక్కోసారి ఒక్కొక్కసారి వర్షం పెరుగుతుంది, ఒక్కోసారి తగ్గుతుంది, పెరుగుతూ తగ్గుతూ వస్తుంది. కొంచెం బయటకు వెళ్ళేటప్పుడు పిల్లలు బయటకు వెళ్ళలేకుండా అత్యవసరం అయితే తప్ప బయటకైతే వెళ్ళకండి. కరీంనగర్ పూర్తిగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో భారీ వర్షాలు అయితే ఆ, కొడుతున్నాయి. మనకు ముఖ్యంగా కోహెడ ప్రాంతాల్లో వస్తే భారీ వర్షం కొడుతుందని ఆ, మనకు సమాచారం ఉంది. దాదాపు అంతటా ఎక్- దాదాపు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అంతటా భారీ వర్షాలు ఉన్నాయని అయితే మనకు సమాచారం ఉంది. అంతటా కొడుతున్నట్టున్నాయి. కొంచెం వెళ్ళేటప్పుడు అయితే కొంచెం కేర్ఫుల్గా, అత్యవసరం అయితే తప్ప బయటకు వెళ్ళకండి. ఇది మనం మా విలేజ్లో కురుస్తున్న ఆ, భారీ వర్షాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. చూడండి, భారీ అంటే భారీ వర్షం. ఇది ఫ్రెండ్స్ ఎక్స్క్లూజివ్గా మీ అందరి కోసం నేను ఇప్పటి వరకు మీకు లైవ్ అయితే అందించాను. Thank you so much friends. మళ్ళీ భారీ వర్షం గిట్లా నమోదైతే మళ్ళీ ఒక లైవ్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఆ, ఎందుకంటే ప్రస్తుతానికైతే మీకు చూపిస్తున్నా వర్షం ఎలా కొడుతుంది ఊళ్ళో అనేది. కొంచెం వర్షం సుధా ఇప్పుడు కొంచెం తగ్గుముఖం పట్టింది. ఇప్పటిదాకా భారీ అంటే భారీ కొట్టింది. కొంచెం వర్షపాతం సుధా తగ్గింది. మళ్ళీ తగ్గుతూ పెరుగుతూ తగ్గుతూ పెరుగుతూ ఇదే ఆ, విధానం అయితే కొనసాగుతుంది. మనకు ఇప్పుడు స్థిరమైన వర్షం కురుస్తుంది, ఒకే రకమైన వర్షం అయితే కురుస్తుంది. ఒకే రకమైన వర్షం అనేది కంటిన్యూషన్గా కురవడం అనేది ఒక రకం. రెండు వేల ఇరవై నాలుగులో కొంచెం అంతంత మాత్రమే వర్షం పడ్డది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ సంవత్సరం గిట్లా మనకు చెరువులు గిట్లా నిండినట్టుంటే మనకైతే బాగుంటది. అదే పరిస్థితి మనకైతే కొనసాగుతుంది. ఆ, కృష్ణ గారు లొకేషన్ కరీంనగర్ బ్రో, కరీంనగర్ డిస్టిక్ ఇది, వెల్చాల విలేజ్. మా ఊళ్ళో ప్రస్తుత పరిస్థితి ఇది. రెయిన్ సీజన్లో కురుస్తున్న వర్షం ఇది.
Okay friends, thank you for watching. Thank you so much. This is.